శక్తి, పని ఈ రెండు ఒకటేనా? ఈ రెండు ఒకటే.
వరంగల్లో నిమ్మకాయలు ఏమంటారు తెలుసా?
ఏమంటారు?
నిమ్మకాయలనే అంటారు.
Hi friends, my name is Sai Kumar. Please subscribe to my channel.
A few moments later.
పని యొక్క యూనిట్స్ జౌల్లో కొలుస్తారు, శక్తి యొక్క యూనిట్స్ జౌల్లోనే కొలుస్తారు. కానీ వాటి యొక్క డెఫినేషన్స్ మాత్రం వేరు వేరే. ఇది మనం గుర్తుంచుకోవాల్సిన ఒక ప్రాథమిక అంశం. అయితే శక్తులు ఎన్ని రకాలు? రెండు రకాలు. ఒకటి గతిశ శక్తి, రెండు స్థితిశ శక్తి. కినెటిక్ ఎనర్జీ, పొటెన్షియల్ ఎనర్జీ, ఈ రెండు రకాల శక్తులు ఉన్నాయి. అయితే ఈ రెండు రకాల శక్తులు అనేవి పనికి సమానమే. అర్థమైందా మీకు? పని లేదా శక్తి కాలాలతో పోటీ పడితే వచ్చేదే సామర్థ్యం. సామర్థ్యం యొక్క ప్రమాణం ఏంటి? వాట్స్. వాట్స్లో కొలుస్తారు. ఓకేనా? అయితే స్థితి శక్తి, గతి శక్తి ఈ రెండు శక్తుల్ని కలిపేదే యాంత్రిక శక్తి అంటారు అనమాట. సో ఈ టాపిక్ అనేది మేజర్గా మనం గుర్తుంచుకోవాల్సిన ఒక ప్రాథమికమైన అంశాలు అనమాట. ఈ ప్రాథమిక అంశాలతో వాటి యొక్క ఫార్ములాస్ కూడా ఉంటాయి. గతి శక్తి యొక్క ఫార్ములాస్ ఏంటి? Half into mass into velocity square అనమాట. అది గతి శక్తి యొక్క ఫార్ములా. స్థితి శక్తి యొక్క ఫార్ములా ఏంటి? Mass into gravity into height. ఇది స్థితి శక్తి యొక్క ఫార్ములా. ఈ రెండు ఫార్ములా అనేవి మనం గుర్తుంచుకోవాల్సిన ఒక ప్రాథమికమైన విషయం అన్నమాట. సో ఇది మేజర్గా railway group డిలో ఉపయోగపడే ముఖ్యమైన టాపిక్స్ అన్నమాట. సో ఈ టాపిక్స్ మీకు అర్థమైనట్టయితే please subscribe to my channel, please support me. Thank you.